శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై హనుమాన్ అని కమెంట్ చేయండి. ఆంజనేయుణ్ణి పూజించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. ఆంజనేయుడు భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. బలానికి ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటును కూడా ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళిన సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుణ్ణి తాకటానికి ప్రయత్నించకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించటం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణలైనా చేస్తూ ఉంటాం. కానీ ఆంజనేయుడి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చెయ్యాలి. పొరపాటున కూడా మూడు ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో భక్తులు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ ప్రదక్షిణలు చేయటం వల్ల మన మనసులోని కోరికలు తీరడంతో పాటు పుణ్యం కూడా లభిస్తుంది. చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు. కనుక ఎటువంటి పరిస్థితులలో కూడా పాదాలను నమస్కరించకూడదు. అదేవిధంగా స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి. కానీ స్వామివారిని భక్తులు తాకకూడదు. సకల రోగ భూత ప్రేత పిశాచాది బాధలు తొలగించటంలో ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తాడు. కనుక ఎటువంటి కష్టాలలో ఉన్నా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల బాధల నుంచి విముక్తి పొందవచ్చు. కొందరు వారి కోరికల మేరకు స్వామివారి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తుంటారు. అయితే ఒకే రోజు నూట ఎనిమిది చేయటం కుదరని నేపథ్యంలో యాభై నాలుగు ప్రదక్షిణలు ఒకసారి, అలాగే ఇరవై ఏడు ప్రదక్షిణలు ఇంకొక రోజు చేసినా మంచిదే. హనుమంతుడికి పంచసంఖ్య అంటే కా ఇష్టం కాబట్టి ఐదు ప్రదక్షిణలు, ఐదు నమస్కారాలు చెయ్యాలి. అరటి పండ్లు స్వామికి ఐదు సంఖ్యలో సమర్పించటం వల్ల శుభం కలుగుతుంది. హనుమంతుడు చైత్ర పౌర్ణమి రోజున మంగళవారం జన్మించాడు కాబట్టి ఆయనకు మంగళవారం ఇష్టమైనది. మంగళవారం రోజున అప్పాలు, వడమాల వంటివి స్వామివారికి నివేదిస్తే స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు. శ్రీరాముని దీర్ఘాయువు కోసం హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని పూసుకున్నాడు. అందుకే భక్తులందరూ హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తారు. ప్రతి మంగళవారం సింధూరం, నువ్వుల నూనె స్వామివారికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుందని భక్తుల విశ్వాసం. మంగళవారం ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయటం, అరటిపండ్లు నివేదించటం చాలా మంచిది. ఇక హనుమంతునికి శని మంగళవారాలలో తమలపాకుల మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. శ్రీరామ జయం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పేపర్పై రాసి మాలగా కట్టి ఆంజనేయ స్వామికి వేసిన వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు చెబుతున్నారు. అహిరావణ్ అనే రాక్షసుడి నుండి శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించారు. పంచముఖాలతో ఉండే స్వామివారి ఒక్కొక్క ముఖానికి ఒక్కొక్క గుణముంది. నలభై రోజులు హనుమాన్ చాలీసాని రోజుకి పదకొండు సార్లు చొప్పున పారాయణ చేస్తే ఎటువంటి పనులైనా జరుగుతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేసి అరటిపళ్ళు, మామిడి పళ్ళను నైవేద్యంగా పెట్టడం వల్ల స్వామి యొక్క అనుగ్రహం కలుగును. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించటం ద్వారా దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఆయన్ని స్మరిస్తే సకల భూత ప్రేత పిశాచ భయాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఎక్కడైతే ఆంజనేయుడు కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా ఉంటారని భావిస్తారు. శ్రీరాముని దాసునిగా, రామభక్తునిగా, భక్తుల కోరికలను తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల ఎన్నో అదృష్ట ఫలితాలు కలుగుతాయి. మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత హనుమంతుని ఫోటో ముందు కూర్చొని హనుమాన్ చాలీసాను మూడు సార్లు పఠించటం వల్ల శుభప్రదంగా పరిగణించబడుతుంది. హనుమాన్ చాలీసా పఠించడానికి ముందు నీళ్లను మీ దగ్గర ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించటం పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయటం వల్ల సర్వత్రా జయం కలుగుతుంది. హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మంగళవారం ఉపవాసం ఉండండి.
పేదలకు ఆహారం దానం చేయండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో డబ్బుకు ఆహారానికి ఎప్పటికీ కొరత ఉండదు. బజరంగబలికి లవంగాలు, యాలకులు, తమలపాకులు అంటే చాలా ఇష్టం. శనివారం నాడు హనుమంతుడికి ఈ మూడింటిని నైవేద్యంగా పెడితే శని బాధలు తొలగిపోతాయి. హనుమంతుడు, ఆంజనేయుడు, బజరంగబలి, వాయుపుత్రుడు వంటి వివిధ రకాల పేర్లతో పిలిచే ఆంజనేయ స్వామిని దర్శించటం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై హనుమాన్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు.